అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. చేపలతో వేపుడు చేస్తూ ఉంటాం. ఇలా వెరైటీగా గ్రీన్ ఫిష్ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అరిటాకుల్లో చేయడం వల్ల ఇది చాలా హెల్దీ. మీకు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు అయితే దీన్ని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో స్టీమ్లో ఉడికించుకుంటే వెయిట్ లాస్కి ప్రయత్నించే వాళ్ళు తినచ్చు. నేనైతే ఆయిల్తో చేస్తున్నాను, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ. ఇది మనం రైస్లోకి బాగుంటుంది, ఇంకా స్నాక్స్ టైంలో, ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద తినచ్చు. మనం సాంబార్ అది పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు అందులో నంచుకోవడానికి అలా సూపర్గా ఉంటుంది. ఈ గ్రీన్ ఫిష్ ఫ్రై తయారు చేయడానికి ముందుగా కావాల్సిన పదార్థాలు మామూలుగా మసాలా కోసం అయితే మిక్సీ గిన్నె తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు లవంగాలు, ఒక వెల్లుల్లిపాయ ఈ విధంగా రేకల కింద తీసుకుని వేసేసుకోండి. ఈ విధంగా తీసుకున్నాం కదా మొత్తం అన్నీ ఇలాగా. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. అంటే కారానికి బదులుగా నేను పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇలా పచ్చివి వేసుకోవడం వల్ల హెల్దీ చాలా. ఏంటంటే మనం కారం వాడే కన్నా ఇలా పచ్చిమిరపకాయలు వాడడం మంచిది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇదంతా వేసి ఒకసారి కొద్దిగా వాటర్ వేసి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వేసి ఒకసారి ఐదు నిమిషాలు నానిన తర్వాత మసాలా అంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని మిక్సీ మిక్సీ పట్టిస్తే ఇలా మెత్తగా చూడండి ఎంత గ్రీన్ కలర్ కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. నేను ఆల్రెడీ శుభ్రంగా కడిగేసిన చేప ముక్కలకి లైట్గా ఒక రెండు చిటికలు పసుపు, రెండు చిటికలు సాల్ట్ అయితే వేసేసి పట్టించి అలా ఉంచాను. ఇవి రెండు కూడా పాడవకుండా ఉంటుంది. ముందు మనం చేప అనేది శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా ముందుగా సాల్ట్ పసుపు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతటిని కూడా చేప ముక్కలకి పట్టించేయండి. ఒకసారి మొత్తం పైకి కిందకి అంతా కూడా ప్రతి ముక్కకి ఈ మసాలా అనేది పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేయండి. ఇలా చేసిన తర్వాత దీన్ని అయితే కొంచెం ఎక్కువసేపే ఒక గంట వరకు నేను పక్కన ఉంచేసాను. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మసాలా అంతా కూడా దీనికి బాగా పడుతుంది. నేనైతే ఇందులో కొద్దిగా సా ఆయిల్ అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసి కలిపాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ బద్ద కూడా వేసుకుని ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు సాల్ట్ అయితే నేను పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఒక గంట తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఒక అరిటాకుని తీసుకుని ఈ విధంగా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మీకు ఈజీగా ఫోల్డింగ్ అనేది బాగా కుదురుతుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఈనె ఉంది కదా, అది కూడా కట్ చేసుకోండి. దీన్ని ఈ ఈనెని కట్ చేసుకుని మనం దారం అవసరం లేకుండా దీన్ని వాడుకుని ఇలా పొట్లం కట్టడానికి ఉపయోగించుకోవచ్చు. ఇది కట్ చేయడం రాకపోతే కనుక మీరు దారాన్ని కట్టేయచ్చు. ఇప్పుడు ఒక అరిటాకు ముక్క తీసుకుని ఇలా నాలుగు పలకల కింద ఉన్న ముక్క తీసుకుని ఫస్ట్ ఇలా ఒక పక్కన మడత పెట్టిన రెండో పక్కన మడత పెట్టి ఇలా నాలుగు పక్కన కూడా ఒక పొట్లం కింద కట్టుకోండి. మనం ఆల్రెడీ ఈనెలు తీసుకున్నాం కదా, వీటితో ఇలా ఒక ఈనెని మధ్యలో ఫోల్డ్ చేసి ఇలా కట్టండి. పొట్లం కట్టుకుంటే కట్టుకుంటే సరిపోతుంది. మీకు దీంతో కట్టడం రాకపోతే ఒక దారంతో కట్టేయచ్చు. మొత్తం అన్నీ కూడా ఇలా చేప ముక్కలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ముక్కలు కట్ చేసి ఇలాగా నేను అరిటాకులో వేసి ఈ విధంగా కట్టేసుకున్నాను. అరిటాకు అనేసరికి మనం ఎక్కువగా పెళ్లి భోజనాల్లోని సాంప్రదాయబద్ధంగా వాడుతూ ఉంటాం. అయితే ఇది చాలా హెల్దీ. అరిటాకులో భోజనం అనేది మన సాంప్రదాయ ప్రకారం ఇలా చేస్తూ ఉంటారు కదా ఆంధ్రాలో. ఇలా అరిటాకులో వండడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా పొట్లం కట్టేసి లీక్ అవ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు నేను అన్నీ కూడా ఒక అరిటాకులో పెట్టేసుకున్నాను. ఇవన్నీ పొట్లం కట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. దీనికి ఆయిల్ ఫ్రై అవ్వడానికి ఎక్కువ ఆయిల్ అవసరం అయితే లేదు, తక్కువ ఆయిల్ సరిపోతుంది. అంటే కొంచెం ఎక్కువసేపు బాగా మగ్గనివ్వాలి. ముక్క అనేది లోపల వరకు కూడా ఉడకాలి కదా, అందువల్ల చేప అనేసరికి తొందరగానే ఫ్రై అయిపోతుంది. మనం అరిటాకులో పెట్టడం వల్ల కొంచెం టైం పడుతుంది కదా, అందువల్ల బాగా వేగనిస్తే మీకు లోపల ముక్క అనేది బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. రెండు పక్కన కూడా బాగా మా మగ్గించాలి. ఇలా మూత పెట్టేయడం వల్ల మా లోపల మసాలా అంతా కూడా బాగా ముక్కలకు పట్టి ముక్క అనేది బాగా ఉడుకుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే నేను మంట అనేది పెద్ద మంట పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఒకసారి చూడండి. అందులోంచి వాటర్, అరిటాకులో వాటర్ ఉంటుంది, చేపలో ఉంటుంది, ఇదంతా కూడా చూడు బయటకు వచ్చేస్తుంది. ఒకసారి చూడండి. నేను ఈ విధంగా ఫోల్డ్ చేస్తాను. ఒక పక్కకి టర్న్ చేసిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. రెండు పక్కన కూడా ఇలా వేగితే మీకు లోపల ముక్క అనేది బాగా వేగుతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. నాకైతే ఇది ఫ్రై చేయడానికి కనీసం ఒక అరగంట టైం పట్టింది. అంటే మీడియం ఫ్లేమ్ మీద చేయడం వల్ల మొత్తం ముక్కలన్నీ కూడా బాగా మంట అనేది చిన్నదే పెట్టాను, లోపల వరకు ఉడకాలి కదా మరి. ముక్క ఇలా చూడండి బాగా ఫ్రై అయింది. నేను రెండు పక్కల కూడా తిప్పుకుంటూ ఉన్నాను.
చేప అనేసరికి చాలా హెల్దీ. ఇలా మనం అరిటాకుల్లో అది చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మొత్తం ఫ్రై అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి ప్లేట్లో వేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా ఒకసారి ప్లేట్లో వేసేసుకోవాలి ఇలాగా. మీకు అరిటాకులో ఇష్టం లేకపోతే కనుక డైరెక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో ఆయిల్ వేసి వేపేసుకోవచ్చు. లేకపోతే స్టీమ్లో కూడా ఆవిరి పట్టించవచ్చు. అప్పుడు స్టీమ్ అదే ఇడ్లీ పాత్రలో మనం ఆవిరి పట్టిస్తే వెయిట్ లాస్ అవి అవుదాం అనుకున్న వాళ్ళు అలా తినచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ Sujatha cook file అయినా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చూడండి, బాగా ఫిష్ అనేది బాగా మొత్తం బాగా ఫ్రై అయింది. ముక్కకు చూడండి బాగా ఫ్రై అయింది కదా, ముక్క కూడా సాఫ్ట్గా ఉంది. మీకు.